శ్రీమాత్రే నమః. వారాహిదేవియే నమః. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే అందరి కోసం మరొక చక్కటి మంత్రంతో మీ ముందుకు వచ్చాను. దరిద్ర నాశన కుబేర లక్ష్మి మంత్రం. అంటే మనకున్నటువంటి సకల దరిద్ర దోషాలు కానీ ఏవైనా సరే తొలగింపబడేవన్నమాట. అవన్నీ తొలగిపోయి మనకి లక్ష్మీదేవి అలా కుబేర మంత్రం అంటే కుబేరుడు అంటేనే ధనం, ధనం కూడబెట్టుకోవటానికి మనం కుబేరుని మంత్రం గురించి చెప్పుకోబోతున్నాము. కుబేరుని మంత్రం అంటే మనకి ఎక్కువగా లక్ష్మీ సౌభాగ్యాన్ని అంటే లక్ష్మీ కటాక్షాన్ని, డబ్బుల్ని ఎక్కువగా ఇచ్చేదన్నమాట. ఆ మంత్రం గురించి ఈరోజు చెప్పబోతున్నాను. అంటే ఆ మంత్రం ఏమిటనేది మీకు తెలియజేస్తాను. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు జపించండి. నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఖచ్చితంగా జపించండి. మనకున్నటువంటి దరిద్రమంతా పోతుంది. అలాగే కుబేరుని యొక్క కల కటాక్షం మనపై ఉండి మనం కుబేరులు అవుతారు అంటారు కదండి. అంటే లక్షల కోట్లల్లో సంపాదన పెరిగి మనం అపర కుబేరులు అవుతాం అన్నమాట. అందుకోసమైతే ఈ మంత్రాన్ని చెప్పబోతున్నాను. మనం ఏ పని కూడా చేసినా ప్రతి పనిలో నమ్మకంతో చేయాలండి. ఏదో చెప్పారు చేసేద్దాం అన్నట్లు కాకుండా నమ్మకంతో నేను చేయగలను, నేను చెయ్యాలి, ఇది జరిగింది అని నమ్మకంతో చేయండి. ప్రతి కోరిక తీరుతుంది ఎవరికైనా సరే. ఆ మంత్రం వచ్చేసి ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. విన్నారు కదండి మంత్రాన్ని. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కనుక నలభై ఒక్క రోజుల పాటు ఇరవై ఒక్కసార్లు మంత్రాన్ని జపించటం వలన మనకున్న దరిద్రమంతా పోయి లక్ష్మీ కుబేరుని కుబేరులమవుతామనేసి మనకి తెలియజేస్తూ ఉన్నాయండి. అందుకోసమని ఈ మంత్రాన్ని నేను ఈరోజు చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సరే మనం మంగళవారం శుక్రవారం మొదలుపెట్టి ఒక రోజున మొదలుపెట్టి ఈ మంత్రాన్ని చదవటం ప్రారంభించండి. అందరూ సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలనే నమ్మకంతో ఈ మంత్రాన్ని చెప్తున్నాను. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. నచ్చినట్లయితే కనుక మన మనలాగా ఇంకొంతమందికి మంచి జరగాలని షేర్ కూడా చేయండి. Thanks thank you thanks for watching this video అండి. Please do subscribe. స్వస్తి.